హాయ్ అండి, stitching kosam వచ్చిన ప్రతి ఒక్కరూ అడిగే మాట ఇదేనండి, gas meda vanta cheyyava నువ్వు అని అడుగుతున్నారండి. gas meda vanta చేయకపోతే దేని మీద చేస్తాను చెప్పండి మీరే. అందరూ గ్యాస్ మీదే వంట చేస్తాం కదండి. మేము గ్యాస్ తీసుకొని త్రీ మంత్స్ అవుతుందండి, కానీ ఇప్పుడే ఓపెన్ చేసినట్టున్నది కదండి మా గ్యాస్. చూసారా, బర్నర్స్ కూడా ఇప్పుడే తీసినట్టు ఎంత దగదగ మెరిసిపోతున్నాయో. నేను ఎప్పటికప్పుడు వంట చేసిన తర్వాత క్లీన్ చేస్తానండి. అందుకే ఎప్పుడు చూసినా కూడా ఏంటి మీ గ్యాస్ స్టవ్ కొత్త దానిలానే ఉంటుంది తప్ప కానీ అసలు వాడుతున్నట్టే ఉంటలేదని నా కస్టమర్స్ అందరూ అడుగుతున్నారండి. మీరు కూడా అలానే అనుకుంటున్నారా? ఎలా ఎలా అనుకుంటున్నారో కామెంట్ చేయండి. కామెంట్లో చెప్పండి మీ ఫీలింగ్ ఎలా ఎలా ఉందనేది. నేను తీసుకొని త్రీ మంత్స్ అవుతుందండి. చూసారా, అయినా కూడా ఇప్పుడు ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. మీ గ్యాస్ స్టవ్ కోసం కస్టమర్స్ ఎందుకు అడుగుతారు, ఎలా చూస్తారని మళ్ళా అది కూడా మీరు అడుగుతారండి. మాది ఒకటే రూమ్ అండి. ఒకే రూమ్లో కిచెను, పడుకోవడం, అటాచ్డ్ బాత్రూమ్ అన్నీ ఒకే రూమ్లో అండి. అందుకే వచ్చిన ప్రతి ఒక్కరికి కనిపిస్తుంది కాబట్టి అడుగుతున్నారండి. మళ్ళీ దానికోసం కూడా మీ కిచెన్లోకి వచ్చి వాళ్ళు చూసి మిమ్మల్ని అడుగుతున్నారా అని కూడా మీరు అంటారండి. అందుకోసమనే చెప్తున్నాను. మాది మిషను, షాపు, ఇంకా అన్నీ కూడా ఒకే రూమ్లో ఉంటాయండి. అందుకే వచ్చిన ప్రతి ఒక్కరికి కనిపిస్తుందండి. మాది ఫిజియన్ కంపెనీ అండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉందో. పైన ఈ స్టాండ్ కూడా చూసారా ఎంత నీట్గా ఉందో. నేను ఎప్పటికప్పుడు వంట చేసిన వెంటనే క్లీన్ చేస్తానండి. నాకు మెయిన్ క్లీనింగ్ అంటే చాలా ఇష్టం అండి. క్లీన్గా లేకపోతే నేను అన్నం కూడా తిననండి. Thank you for watching. Me opinion కామెంట్లో.